నమస్తే. లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా కేంద్ర బడ్జెట్ గురించి ఆయన మాట్లాడారు. యాక్చువల్లీ ఆ బడ్జెట్ ప్రసంగం అయిన తరువాత చాలామంది నాకు ఫోన్ చేసిన వాళ్ళు ఉన్నారు. అండ్ ఈ రాహుల్ గాంధీ వ్యాఖ్యల గురించి ఒక వీడియో ద్వారా మీ విశ్లేషణ అందిస్తే బాగుంటుందని నన్ను అడిగిన వాళ్ళు ఉన్నారు. సో యాక్చువల్లీ నేను రాహుల్ గాంధీ గురించి చాలా వీడియోలు ఇంతకుముందు చేశాను నేను. కానీ ఆ టైంలో ఎప్పుడు కూడా ఎందుకన్నా రాహుల్ గాంధీ గురించి పట్టించుకుంటున్నారు, పెద్దగా రాహుల్ గాంధీ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అన్న చాలామంది ఇవాళ రాహుల్ గాంధీ వీడియోకి లేదా ఆయన గురించి ఒక విశ్లేషణ అందించాలని కోరుతున్న వాళ్ళ సంఖ్య ఈ మధ్యకాలంలో పెరిగింది. యాక్చువల్లీ నేను నా ఉద్దేశం ఏంటంటే రాహుల్ గాంధీ మాట్లాడిన మాటల్లో ఆయన ఎంచుకున్న పదబంధాలు కావచ్చు, ఆయన తీసుకున్న వ్యూహం కావచ్చు, ఒక రకంగా చెప్పాలంటే భారతీయ జనతా పార్టీని ఇరుకున పెట్టే విధంగా ఆయన ప్రజలకు ఇవ్వాలనుకుంటున్న మెసేజ్ కావచ్చు, చాలా స్పష్టంగా కనబడుతోంది. ఇదే విషయం ఇంతకు ముందు అనేక సార్లు నేను అనేక వీడియోల రూపంలో మీ ముందుంచే ప్రయత్నం కూడా చేశాను. అయితే అంతకు ముందున్న అపరిపక్వత ఈరోజు రాహుల్ గాంధీ వ్యాఖ్యల్లో పెద్దగా కనిపించట్లేదన్న మాట మాత్రం అక్షర సత్యం. ఇవాళ ఆయన మాట్లాడిన మాటల్లో పద్మవ్యూహం, చక్రవ్యూహం అనే మాట ఉపయోగించడం కావచ్చు, శివ్ కి బారాత్ అంటూ శివుడిని స్తుతిస్తూనే, శివుడి భక్తుడిని చెబుతూనే గతంలో ఆయన శివుడి ఒక ఫోటోని ప్రదర్శించడము, అందులో త్రిశూలం గురించి చెప్పడము, ఇవన్నీ మనకు తెలుసు. ఇప్పుడు కూడా మళ్ళీ అదే పంథాని కొనసాగిస్తూ మాట్లాడడం జరిగింది. అండ్ ఆయన భారతీయ జనతా పార్టీని ఇరుకున పెట్టే విధంగా మాట్లాడిన వ్యాఖ్యలు చాలా కీలకమైనవి. ఇది నిజంగా చెప్పాలంటే రాహుల్ గాంధీలో ఆత్మస్థైర్యం పెరిగింది అనే కంటే భారతీయ జనతా పార్టీ శ్రేణుల్లో ఆత్మస్థైర్యం తగ్గుతోంది అని చెప్పడం కరెక్టేమో. ఎందుకు అలా అనిపిస్తుంది అని అంటే కనుక రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలకి ఆయన ఎప్పుడు కూడా హిట్ అండ్ రన్ చేస్తూ ఉంటాడు, హిట్ జాబ్ అనమాట. చాలా వరకు రిజర్వేషన్లు తీసేస్తారని మాట్లాడినా, లేకపోతే అసలు ఉద్యోగాలు లేవని చెప్పినా, లేకపోతే ఇంకోటి మాట్లాడినా ఇంకోటి మాట్లాడినా, ఆయన ఈవెన్ భారత్ జోడో యాత్ర దగ్గర నుంచి అంతకు ముందు ఆ తర్వాత కూడా ఈవెన్ రాఫెల్ కుంభకోణం విషయంలో కావచ్చు, పదే పదే హిట్ జాబ్ చేస్తూనే వచ్చారు. కానీ ఆ హిట్ అండ్ రన్ వ్యూహానికి ఇప్పుడు సీరియస్నెస్ పెరిగింది అనేది మాత్రం వాస్తవం. సో అందులో భాగంగానే ఆయన ఇవాళ చక్రవ్యూహం అని మాట్లాడుతున్నారు. పద్మవ్యూహం, మహాభారత కాలంలో పద్మవ్యూహం పెట్టారు. అప్పుడు కౌరవులు ఒకవైపు నిలబడి అభిమన్యుణ్ణి మొత్తం అందులో చుట్టుముట్టారు అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. ఈ చక్రవ్యూహంలో ఆరుగురు ఉన్నారు. ఆరుగురు ఇప్పుడు ప్రస్తుతం ఈ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ హయాంలో ఆరుగురు ఉన్నారు. ఆరుగురులో ఒకటి మోదీ గారు, రెండు అమిత్ షా గారు, మూడు మోహన్ భగవత్ గారు, నాలుగు అజిత్ దోవల్ గారు, ఐదు అంబానీ, ఆరు అదానీ. సో వీళ్ళందరూ కలిసి పద్మవ్యూహం పన్ని మొత్తం దేశాన్నే పద్మవ్యూహంలో చిక్కుకునేలా చేస్తున్నారు. పద్మం అనగానే మళ్ళీ లోటస్, సో అది కమలం గుర్తు అని ఆయన చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
సో నిజానికి ఇట్లాంటి ఒక మొత్తం ఆయన మాట్లాడిన మాటలన్నీ ఒక ఎత్తు అయితే, ఈరోజు హెడ్లైన్స్ చూసినా, ఎక్కడ చూసినా, ఏ వార్తాపత్రికల్లో కానీ, ప్రసార మాధ్యమంలో కానీ, సోషల్ మీడియాలో కానీ ఎక్కడ చూసినా కూడా ఈ చక్ర వ్యూహ అనే మాటే ఎక్కువగా కనిపిస్తోంది. నిజానికి ఇట్లాగే సేమ్ ఇంతకు ముందు ఆయన రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానం చెబుతూ చేసినటువంటి ప్రసంగంలో కూడా, పార్లమెంట్లో చేసిన వ్యాఖ్యల్లో కూడా అప్పుడు శివుడి ఫోటోని చూపించి త్రిశూలం గురించి మాట్లాడారు. అదే ఎక్కువగా చర్చలోకి వచ్చింది. సో ఇప్పుడు ఇది చర్చలో నిలిచింది. అండ్ అంటే ఏంటంటే ప్రజలకు ఒక విషయాన్ని, ఏదో ఒక అంశాన్ని తీసుకొని అది హిందుత్వకు లింక్ చేసో, లేకపోతే లేకపోతే ధర్మానికి లింక్ చేసో, ఏదో ఒక పురాణాలు ఇతిహాసాలకు సంబంధించిన అంశాన్నో పెట్టి తద్వారా ప్రజలకు నేను కూడా హిందువునే కాబట్టి శివుణ్ణి ఆరాధిస్తాను కాబట్టి సో మీరొక్కరే హిందువులకు పేటెంట్ కాదు అని చెప్పే ఒక మెసేజ్ నర్మగర్భంగా ప్రజలకు ఇస్తున్నారు అనేది ఒక అంశం. రెండో అంశం ఏంటి అని అంటే, అండ్ ఈ ఆరుగురు అని అంటున్నారు అని అంటే ఇందులో భారతీయ జనతా పార్టీ శ్రేణుల్లో ముఖ్యంగా ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి అనేక మందికి ఈ మధ్య కాలంలో ఆర్ఎస్ఎస్ బీజేపీలోనే ఒక ఇంటర్నల్ రిఫ్ట్ ఉందన్న మాట ప్రచారంలోకి తీసుకొచ్చారు. అదొక పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. యోగి ఆదిత్యనాథ్ను పక్కకు తప్పిస్తారా, లేకపోతే నరేంద్ర మోదీ పక్కకు జరుగుతారా, నరేంద్ర మోదీ ఎంతకాలం ఉండాలి, ఇట్లాంటి కొన్ని కొన్ని అంశాల పట్ల చర్చ జరుగుతున్నట్టుగా బయట ప్రచారం జరుగుతున్న టైంలో రాహుల్ గాంధీ దాన్ని తనకు ఆయుధంగా మలుచుకునే ఒక ప్రయత్నం చేస్తున్నట్టుగా అనిపిస్తోంది. అందుకే ఒకవేళ రాజ్నాథ్ సింగ్ రక్షామంత్రి ప్రధానమంత్రి కావాలనుకున్నా సరే, ఇంకెవరైనా ప్రధానమంత్రి కావాలనుకున్నా సరే అస్సలు సహించరు మీరు అంటూ ఒక వ్యాఖ్య చేశారు. అదేంటంటే ఇంటర్నల్గా ఉన్న ఒక రిఫ్ట్ని ఇంకొంచెం పెంచే ప్రయత్నం చేయడం, ఇటువైపు ప్రజలకు ఇవ్వాల్సిన మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేయడం. సో ఇది చాలా క్యాలిక్యులేటెడ్గా జరుగుతున్న మాటలు. అండ్ అందులోనూ రెండు మూడు సార్లు ఆయన మాట్లాడిన మాటలు రైతులకు సంబంధించి, రైతులను మీరు అలో చేయలేదన్నప్పుడు లోక్సభలో స్పీకర్ వారించారు, మీరు చెప్తున్నది అబద్ధమని చెప్పారు. నువ్వు నిజమైన అబద్ధమైన ఆ ఒక్క క్షణానికే అది అక్కడికే వెళ్ళిపోతుంది అంతే. అట్లాంటి అబద్ధాలు ఎన్ని మాట్లాడినా సరే రాహుల్ గాంధీ అపరిపక్వమైన వ్యక్తి అని, ఆయనకేమీ తెలియదని, ఆయన ఏ ఎంత ఆయనను గేలి చేసే ప్రయత్నం చేసినా కానీ ప్రజలకు చేరవలసిన మెసేజ్ని స్పష్టంగా ఇచ్చే ఒక ప్రయత్నం జరుగుతోంది. ఇది గుర్తించకపోతే భారతీయ జనతా పార్టీ లేదా ఆర్ఎస్ఎస్ శ్రేణులు లేకపోతే మొత్తంగా జాతీయవాద శక్తులు ఖచ్చితంగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితే వస్తుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఇక్కడ మాత్రమే జరుగుతున్నది కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాల్లో భాగం. ప్రపంచవ్యాప్తంగా కూడా చిన్న చిన్న అంశాలని, చాలా చిన్న విషయాలని చినికి చినికి గాలివానగా మార్చి అదొక పెద్ద ఎత్తున ఒక పెద్ద విషయంగా మార్చి సడన్గా ఎలక్షన్స్ ఎలక్షన్స్ వచ్చాయనంటే దాని నుంచి బయటపడే ఒక ప్రయత్నం చాలా స్పష్టంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతోంది. అనేక రెజీమ్స్, అనేక రకాల ప్రభుత్వాలు మారిపోయిన సందర్భాలు ఉన్నాయి. సో అట్లాంటి ఒక ప్రయత్నమే ఇప్పుడు సీరియస్గా జరుగుతోంది. ఇది గత పది సంవత్సరాల నుంచి ఉన్నప్పటికీ ఇప్పుడు ఒక పరిపక్వమైన స్టేజ్కి వచ్చింది. ఇక్కడి నుంచి సీరియస్గా భారతీయ జనతా పార్టీ కౌంటర్ చేయకపోతే డెఫినెట్గా సమస్యాత్మకంగా మారే అవకాశమే కనబడుతోంది. కౌంటర్ చేయడం అంటే రియాక్షన్స్ కాదు, సో రాహుల్ గాంధీ మాట్లాడాడు, రాహుల్ గాంధీ చూసారా పలానా దగ్గర తప్పు మాట్లాడాడు, ఇది తప్పు అని చెప్పేసి రియాక్షనరీ వాదనలలోకి బీజేపీ శ్రేణులు దిగకుండా ఉండడం బెటర్. సో రియాక్షనరీ అనేది అయిపోయింది. ఆయన రాహుల్ గాంధీ ఈ స్థాయిలో ఉంటే, మోదీ ఈ స్థాయిలో ఉంటే, రాహుల్ గాంధీ కొంచెం పెరిగినా ఆయన పెరిగినట్టే, అది గ్రోత్ కిందకే వస్తుంది. ఇక్కడ కొంచెం తగ్గినా ఇక్కడ తట్టుకునే శక్తి కూడా లేని ఒక సిస్టమ్ని మనం కలిగి ఉన్నాం. ఇది రియాలిటీ. సో నిజంగా కౌంటర్ అంటే రాహుల్ గాంధీ మాట్లాడుతున్న విషయాలకు, వ్యూహాలకు, ఆయన చేస్తున్న హిట్ జాబ్కి కౌంటర్ వ్యూహాన్ని పన్నక తప్పని పరిస్థితి బీజేపీలో ఉంది. అలా చేస్తేనే నిజంగా రాహుల్ గాంధీ ఈ పద్మవ్యూహంలో, నిజంగా ఆయన అంటున్న పద్మవ్యూహం అయితే గనక అభిమన్యుడో అర్జునుడో తేలిపోతుంది. చూస్తూనే ఉండండి నేషనలిస్ట్ హబ్, మనసా వాచా కర్మణ దేశహితం కోసం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.